మనకు రావడం జరుగుతుంది కాబట్టి మన శాసన సాయిరామ గారికి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
సద్గురు సాయినాథ దేవతాయే నమో నమః. దీపం ప్రజ్వాల్య.
నమోస్తుతే. ఫలం మనోరథబలం పుత్రపౌత్రాః ప్రవర్ధనం
ఓం గోవిందాయ నమః. ఓం ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శంకరసనాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః.
అమ్మా, దయచేసి అందరూ కూడా ఆశీనులు అవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం అమ్మా. మరి మన శాసనసభ్యుల వారి సన్మాన మహోత్సవాన్ని అందరూ కూడా ఆనంద అతిశయాల మధ్య మరి కనులారా వీక్షించడానికి దయచేసి సహకరించి అందరూ కూర్చోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం.
ఈ యొక్క కార్యక్రమానికి మన చింతా ప్రకాష్ ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా కూడా వాళ్ళ అల్లుడు గారు అయినటువంటి కర్రి శ్రీనివాసరెడ్డి గారు, కళ్యాణ్ గారు బొక్క ఇచ్చి కండవలసిందిగా కోరుచున్నాం. రామ్ శతమానం భవతి బృహస్పతి ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే.
మహారాజాయ నమః. తద్విష్ణా పరమపదం సదా పశ్యంతి సూరయః దివే భజక్షరాదురం తద్విష్ణానో రాజు విష్ణాయన్ పరమం.
అలాగే మన చింతా ప్రకాష్ రెడ్డి గారు బొక్క ఇచ్చి ఆహ్వానించగా కోరుచున్నాం. అలాగే చింతా వెంకటరెడ్డి గారు వాళ్ళ కోళ్ళ గారు సౌజన్య గారి చేతుల మీదుగా సాల్వా కప్పవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన చింతా ప్రకాష్ రెడ్డి అబ్బాయి గారు, చింతా వెంకటరెడ్డి గారు, సౌజన్య మన మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు వారి సత్యమైన మహాలక్ష్మి గారికి శాలువా కప్పుతున్నారు. అలాగే తర్వాత అల్లుడు శ్రీనివాసరెడ్డి గారు, కూతురు కళ్యాణ్ గారు కూడా శాలువా కప్పాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన చింతా ప్రకాష్ రెడ్డి గారు, అల్లుడు గారైనటువంటి కరి శ్రీనివాసరెడ్డి కళ్యాణ్ గారు శాలువా కప్పడం జరుగుతుందండి. తాం శతమానం భవశతాయత్ పురః.
ముందుగా అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అత్యంత పరమ పవిత్రమైన దినం, ఆషాఢ శుద్ధ పౌర్ణమి. వ్యాస భగవాన్ని జన్మదినాన్ని మనం గురు పౌర్ణమిగా ఆరాధించుకొని వ్యాస భగవాను ఆరాధించడం ద్వారా గురువును ఆరాధించే ఒక విశిష్టమైన రోజు ఈ గురు పౌర్ణమి. మనకి నానుడి ఉంది, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని. అంటే మానవుడే గురువు రూపంలో, అంటే దైవం మానవ రూపంలో గురువుగా వచ్చి మానవునికి విద్యను అందిస్తుంది అనేది సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవికి బోధించినట్టుగా మనకు స్కాంద పురాణంలో సరుత్కార సంహిత మూడు వందల యాభై ఒక్క శ్లోకాలతో ఆ పరమేశ్వరుడు పార్వతికి చెప్పిన విషయాన్ని మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గురువులు అనేక రకాలు, వైదిక గురువులు, బోధ గురువులు, వాచక గురువులు, విహిత గురువులు అని. ఈ అందరినీ మించిన గురువు మన జీవితం. దేహమే దేవాలయము, జీవుడే దేవుడు అనేది మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా మన జీవితమే మనకు గురుతత్వాన్ని బోధించిన సంగతిని కూడా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనకి ఏదైతే ఆ గురుతత్వాన్ని మన జీవితం ద్వారా వచ్చిన గురుతత్వాన్ని అర్థం చేసుకోగలిగినప్పుడు తప్పనిసరిగా మనందరం మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళగలుగుతాం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా.
అదేవిధంగా మరి ఈరోజు ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా మరి నా ఎన్నికల సందర్భంగా చింతా ప్రకాష్ రెడ్డి గారు వారి కుటుంబం ఇక్కడ మొక్కుకొని ఆ మొక్కు ఈరోజు తీర్చుకోవడం చాలా సంతోషించదగ్గ విషయంగా నేను అభివర్ణిస్తూ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ నన్ను సత్కరించిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మిత్రులందరికీ ఒక విజ్ఞప్తి, దేవాలయ ప్రాంగణంలో ఒక్క గురువుకి తప్ప ఏ వ్యక్తికి సన్మాన సత్కారాలు అనేది వాంఛనీయమైన పరిణామం కాదు. దయవుంచి గుడిలో, గుడి ఆవరణలో దండలు వేసుకోవడం కానీ శాలువాలు వేసుకోవడం కానీ అది నిషిద్ధం. అంటే మనం భగవంతుడి దగ్గరికి వచ్చి అహంకారాన్ని జయించమని ఆయన ప్రార్థిస్తూ మనం మరలా సన్మానం చేయించుకోవడం అంటే మన అహంకారం ప్రదర్శించడం మాత్రమే అనేది మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయించి వాళ్ళ చింతా ప్రకాష్ రెడ్డి గారు కాబట్టి నేను దీన్ని యాక్సెప్ట్ చేశాను తప్పించి భవిష్యత్తులో మరి ఏ ఇతర కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆలయ ప్రాంగణంలో సన్మాన సత్కారాలు కానీ దండలు వేయడం కానీ దయించి చెయ్యొద్దని మీ అందరికీ చేతులెత్తి వేడుకుంటూ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మరొక మారు చింతా ప్రకాష్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.